నా కళ్ళు కనపడతాయి అంట. అదేవిధంగా మాకు కూడా కన్ను విన్ను కనపడకుండా.
ప్రళయాగ్ని జ్వాలలే కేశపాశములై ప్రభవించినావయ్య విశ్వ నరసింహ. ఘోర కర్కశ మేరు శిఖరాలు కోరలై ఉద్భవించావయ్య ఉగ్ర నరసింహ. జలధి ప్రభంజనం ఆగ్రహం మైరేగ రోష నిశ్వాసమే వాయుగుండము కాగా రోదసీ కుహరాలు మార్మోగు గర్జనలా పదహారు బాహువుల బ్రహ్మాండ మూర్తివై కాల మృత్యువునే ఖడ్గమ్ముగా దాల్చి లోక భీకర తీక్ష్ణ శూలమ్మునే పట్టి గాఢాంధకారమున్ పాశమ్ముగా చేసి చక్రాంతకమ్మైన చక్రమ్ము చేపట్టి దశ దిశాంతములెల్ల దద్దరిల్లి పోవ సప్తర్షి మండలం సంస్థుతుల్ చేయంగా అంతర్బహిర్వ్యాప్త శుంభ ప్రదీప్తితో ఆద్యంతరాహిత్య శక్తి తత్వముతో రౌద్రనేత్రాలతో రూక్ష వీక్షణతో సత్యప్రకాశమై సర్వత్ర వ్యాప్తమై దుష్టాఘ క్షుద్రాత్ముని చీల్చి చెండాడరా, రాక్షసమ్మౌ దుష్ప్రవృత్తిన్ హరించరా, స్వార్థ పైశాచికత్వము మర్దించరారా, ధర్మ సంరక్షణ సింహావతారా, సద్భక్తులను బ్రోవ శాంతించు స్వామి. నమస్తే నమస్తే విశ్వ నరసింహ, నమస్తే నమస్తే లక్ష్మీ నృసింహ, నమస్తే యాదగిరి లక్ష్మీ నృసింహ.
అదివో అదివో అల్లదివో శ్రీహరివాసము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోనతము. అదివో బ్రహ్మాదుల కపురూపము. అదివో నిత్య నివాసమఖిల మునులకు. అదివో నిత్య నివాసమఖిల మునులకు. అదే చూడు అదే మృక్కుడు ఆనందమయము. అదే చూడుడదే మృక్కుడ ఆనందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదివో. భావింప సకల సంపద రూపమదివో. పావనములకెల్ల పావనమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. శ్రీహరివాసము శ్రీహరివాసము.
అదివో
మన పిల్లలకి మనకందరికీ కూడా సంతోషంగా ఉంటుంది. స్వామివారికి గోవిందని కాలుస్తున్నాం.
కనబడును ఏమి? వివిధ మణి వికార పుణ్య మార్గాంతర ద్వారదేశమా? తత్వవర్ణ శాఖాంతర గౌరవత్మవల్లి సముచితమా? తల్లి సముచిత సల్లిత పల్లవ సందోహమా? యోచించిన కొలది, యోచించిన కొలది, యోచించిన కొలది.
నిజంగా మా తోడు ఈ సంవత్సరం.